మన ఇంట్లో విషయం బయటకు ఎప్పుడు పోతుంది? మన కుటుంబానికి విషయం ఎప్పుడు బయటికి పోతుంది? కుటుంబ సభ్యులు చెప్తేనే పోతుంది. మీ కుటుంబ సభ్యురాలు, మీ తోడబుట్టిన మీ చెల్లె కవిత మాట్లాడిన మాటలకు ఫస్ట్ జవాబు చెప్పు కేటీఆర్. ఆమె మాట్లాడింది కదా వీడియో ఒకటి వచ్చి, దోసుకున్నారు, దాచుకున్నారు, కమిషన్లతో మొత్తం మా నాయనను మొత్తం ముంచిండ్లు, మా నాయనను మొత్తం నట్టెట్ట ముంచిండ్లు, మా నాయన దేవుడు, ఇంద్రుడు, చంద్రుడు, మా నాయన కేసీఆర్ అని చెప్పి కవిత మాట్లాడిన మాట్లాడకు కేటీఆర్ ఫస్ట్ జవాబు చెప్పమని. కమిషన్లకు కేర్ ఆఫ్ వాళ్ళు, కకృతి పరులు వాళ్ళు, దోసుకుందామా దాచుకుందామా అనేది ఆలోచన వాళ్ళకు. ఒక 20 నెలల లోపటిని ఇంత విషయం ఎందుకు, ఇంత కక్కుర్తి ఎందుకు, ఇంత ఆలోచన దురాలోచన ఎందుకు? నువ్వు మొన్న 2023 ఎన్నికల్లో కూడా ప్రజలు తీర్పు చెప్పినారు, ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో ముఖ్యమంత్రి గారికి అవకాశం ఇచ్చినారు. మరి సంవత్సరం తర్వాత ఎన్నికలైనాయి కదా, మీ నాయన మహానుభావుడి నేతృత్వంలో జరిగిన కారు సారు 16, కారు సారు 16 కేసీఆర్ గారు చెప్పిన మాట ఏమైంది నాయన? పార్లమెంట్ ఎలక్షన్లో ఏమైంది చెప్పండి. ఇంతకంటే సాక్ష్యం కావాలి. పోయి బై ఎలక్షన్ సంబంధించిన విషయంలో పట్ల లేకపోతే మా వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేస్తున్న కేటీఆర్ జర నోరు దగ్గర పెట్టుకో. ఏది పడితే అదే మాట్లాడితే మంత్రులం కదా అని చెప్పి ఇంకొక మీ సహచార మీ బంధువు హరీష్ రావు నీకు చుట్టం మంత్రి అంటాడు, దండుపాళ్యం అట మమ్మల్ని పట్టుకొని మంత్రులను పట్టుకొని ఏం మాట్లాడతాను నేను? నిన్ననే చెప్పిన నేను, నువ్వు మాట్లాడిన ఏదైతే క్యాబినెట్లో మాట్లాడిన విషయం లోపల క్యాబినెట్లో మేము ఏదైతే వ్యక్తిగతమైన మంత్రుల యొక్క విషయాన్ని మాట్లాడిండ్రు, ఏదైతే కమిషన్లకు సంబంధించిన సబ్జెక్టు మాట్లాడిండ్రు అంటే నేను చెప్పిన నిన్న, దమ్ము ధైర్యం ఉంటే హరీష్ రావుకు చెప్పిన, సిద్దిపేటలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. ఎందుకంటే దేవాలయం పేరు ఎందుకు చెప్తున్నా నేను ఒక మంత్రిగా అంటే, నేను డబ్బు నూనె కాదు, పొద్దున్న లేస్తే దేవుణ్ణి ప్రజలు నమ్ముకొని బయటికి వెళ్తా. దేవాలయం ముందు చెప్తున్నా కాబట్టి ఆయన కూడా హరీష్ రావు గారిని ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ముందు సిద్దిపేటలో ఆయన నామినేషన్ చేసే రోజు అక్కడ పెట్టి కాగితం పెట్టిపోతారట. క్యాబినెట్లో ఎలాంటి వ్యక్తిగతమైనటువంటి చర్చ జరగలేదు. నువ్వేదైతే తప్పుడు ఆరోపణలు చేస్తున్నావో, ప్రభుత్వాన్ని బురదజల్లే కార్యక్రమం చేపడుతున్నావో, ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి యొక్క నేతృత్వంలో ప్రభుత్వాన్ని ఏదో విధంగా అప్రతిష్ట పాలు చేయాలని చెప్పి నీవు దురుద్దేశంతో మాట్లాడుతున్నావో, నేను ఆ దేవాలయం కాడికి వస్తా. క్యాబినెట్లో జరిగిన విషయాలు మా ముఖ్యమంత్రి గారితో అనుమతి తీసుకున్నాడు. క్యాబినెట్లో అంతర్గతంగా జరిగే చర్చ, అది ముఖ్యమంత్రి గారు అనుమతి తీసుకోవాలి. అనుమతి తీసుకుంటే ఆ డే టు టైం చెప్పు. అక్కడ బోరో బాయో ఉంటుంది, తడి బట్టలతో ఇద్దరం స్నానం చేద్దాం. నువ్వు హరీష్ రావు నువ్వు స్నానం చేయి, కేటీఆర్ తీసుకొస్తే కేటీఆర్ స్నానం చేపి, అదేవిధంగా ఇంకా సంతోష్ రావు తీసుకొస్తే సంతోష్ రావు కూడా స్నానం చేపి, ఇంకా మేము టీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రులు అందరూ స్నానాలు చేపి, నేను ఒక్కరిని వస్తా.
అదే గుడికాడ స్నానం చేసుకుంటా ఆ జిల్లా మంత్రి ప్రభాకర్ అన్నను కూడా తీసుకొస్తా, మా బీసీ నాయకుడు మా అన్నను కూడా తీసుకొస్తా, మా అన్నను కూడా స్నానం చేపిస్తా. ఇద్దరు మంత్రులం గుళ్ళో చూద్దాం, మాట్లాడే యథార్థం ఏందో ప్రజలకు చెప్దాం, తెలంగాణ ప్రజలకు. అట్లయితేనే బుద్ధి వస్తుంది. ఎందుకంటే మీకు దేవుడు ఇచ్చిన గొప్ప వరం ఏంటంటే తెలంగాణ ఆశ భాష, ఎదుటి వాళ్ళని ఆకట్టుకునే విధంగా మాట్లాడుకుంటా ముఖ్యమంత్రి గారి మీద ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం తప్ప ఒక్కసారి మీ కవిత మాట్లాడిన మాటలకు వీడియో ముందు మాట్లాడిన మాటలకు హరీష్ రావు, కేటీఆర్ ఫస్ట్ జవాబు చెప్పి ప్రజల మధ్యలో నడువు నువ్వు.